Hello friends, good morning. మన yaswanth ఛానల్కి welcome. ఈరోజు నేను మీ ముందుకి మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ఏటేటి కావాలో స్క్రీన్ మీద మీకు చూపిస్తున్న ఇమేజ్ చూడండి. ఆ దినుసులు మనం తీసుకోవాలి. నేను పావు కేజీ మటన్తో చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి, కారం యాడ్ చేసుకోండి ఒక స్పూన్నర, ధనియా జీలకర్ర పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది అంతా కలుపుకుందాం. మనం వేసుకున్న మిశ్రమం అంతా. మటన్ పావు కేజీ తీసుకున్నాం. దీన్ని ఒక అరగంట మనం పక్కన ఉంచుకుందాం. ఈ కలిపిన మిశ్రమం అంతా. ఇప్పుడు పెరుగు ఒక స్పూన్, 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. ఈరోజు చేస్తున్న రెసిపీ మటన్ బిర్యానీ. ట్రై చేయండి, మా స్టైల్లో చేస్తున్నాను. సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. చూసారా, మొత్తం మిశ్రమం అంతా కలిపాం. ఏటేటి యాడ్ చేశానో చెప్పాను కానీ మీకు. కొత్తిమీర యాడ్ చేసుకుందాం ఇందులో. ఇదంతా కలుపుకొని మిశ్రమం పక్కన ఒక అరగంట ఉంచుకుందాం. బాగుంటుంది అన్నమాట. బాగా ఈ మిశ్రమం ఆ ముక్కలకి బాగా మసాలా అంతా ఎక్కుతుంది. ఎక్కడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది బిర్యానీలోకి. మీకు చూపిస్తాను ప్రొసీజర్ అంతా. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, బాస్మతి రైస్ తీసుకున్నాం చూడండి బిర్యానీకి. వీటిని మనం ఒక పావు నానబెట్టుకుందాం. చూడండి, మనం ఒక పావు కేజీ తీసుకున్నాను బియ్యం. ఫ్రెండ్స్, మనం ఒక 5 స్పూన్లు ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు నెయ్యి వేద్దాం ఒక స్పూను ఫ్లేవర్ కోసం. ముందే వేసుకోవచ్చు, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ మనం మసాలా దినుసులు యాడ్ చేద్దాం, వేపుకుందాం. జీడిపప్పులు వేద్దాం, కాజు జస్ట్ లైట్గా వేపుకుందాం. ఇంకో మనం తీసుకున్న మసాలాలు బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క, యాలకులు చూసారా, ఇవన్నీ వేద్దాం. మరాఠీ మొగ్గ ఇవన్నీ యాడ్ చేసేద్దాం. మనకి ఇవే టేస్ట్ బిర్యానీకి మెయిన్. తర్వాత దమ్ పెట్టడంలో ఉంటుంది అసలైంది. మీకు చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఇంకెవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేద్దాం చూడండి. మనం వేసుకోవాలి. తర్వాత యాలకులు కొద్దిగా యాడ్ చేసాను 4. దీన్ని మనం యాడ్ చేద్దాం ఉల్లిపాయలు వేగిన తర్వాత. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మటన్ కలుపుకొని ఉంచుకున్నాం కదా, మ్యారినేట్ చేసుకుని 30 నిమిషాలు యాడ్ చేసేద్దాం.
బాగా కలుపుకున్నాం చూడండి. మీకు వీడియోలో బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెవరైనా నాకు కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో రెస్పాన్స్ అవుదాం. అలాగే మన కమ్యూనికేషన్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుద్ది ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈరోజు చేస్తుంది మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. మీకు చాలా స్మూత్గా చాలా నీట్గా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఆనియన్స్ వేపుకుని ఉంచుకున్నాం కదా, వాటిని యాడ్ చేద్దాం కొద్దిగా. ఫ్రెండ్స్, ఇందులో మనం వాటర్ యాడ్ చేద్దాం. పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. మనం వేసిన మసాలాలన్నీ చూసారా, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కంపల్సరీగా వీడియో చూసి ట్రై చేయండి, నా కామెంట్లు చెప్తారు మీరే. ఇప్పుడు మనం కుక్కర్లో చేస్తున్నాం ఇది, మీరు మామూలు కూడా చేసుకోవచ్చు. ఒక 3-4 విజిల్లు వచ్చిన తర్వాత మనం తీసి చూపిస్తాను మీకు. అప్పుడు బిర్యానీ ఎలా యాడ్ చేయాలో చెప్తాను. మీకు చూపిస్తాను. ఈ లోపల మనం నీళ్ళు మరిగించుకుందాం. మనం బిర్యానీ రైస్ తీసుకుని ఉంచుకున్నాం కదా, వాటిని కడుక్కొని ఇందులో యాడ్ చేద్దాం. ఒక 70% అవి బాగా ఈ వాటర్ హీట్ ఎక్కిన తర్వాత అందులో బియ్యం వేసి వెంటనే తీసేయాలి. ఫ్రెండ్స్, ఇవన్నీ వాటర్లో మనం దాల్చిన చెక్క, యాలకులు, ఇలాచి నీళ్ళు మరిగించుకోవాలి బాగా వేడిగా. కొద్ది పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం. ఆ వేడిదనానికి ఆ ఫ్లేవర్ బాగా దిగుతుంది. ఇప్పుడు జస్ట్ లైట్గా నెయ్యి యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, రైస్ వాటర్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు రైస్ యాడ్ చేద్దాం చూడండి. మనం రైస్ తీసుకుని ఉంచుకున్నాం కదా, రైస్ని యాడ్ చేద్దాం. ఈ రైస్ని ఒక పావు గంట సేపు మనం తీసుకుని ఉంచుకున్న రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాము. మనం basmati rice, biryani rice final output చూపిస్తాను. చాలా బాగుంటుంది రెసిపీ. ఎవరైనా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా అర్థమవుద్ది మటన్ బిర్యానీ ఎలా చేస్తున్నాను ఏంటని. మీరు చాలా వీడియోస్ చూసుంటారు, కానీ మేము ఎలా తయారు చేసామో చూడండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కామెంట్లు చెప్పండి ఏ విధంగా వచ్చిందో. మటన్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, మీకు చూపిస్తాను. మనం ఈ నీళ్ళు మరగబెట్టుకున్నప్పుడే రైస్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం లేదు బిర్యానీకి. అప్పుడు ఇక్కడ ఉప్పు సరిపోతే మనకి చాలకపోతే మళ్ళీ ఇందులో ఉప్పు యాడ్ చేసుకోండి, సాల్ట్.
జస్ట్ 5 నిమిషాలు తీసేద్దాం మనం. ఒక 70% 80% అయినట్టు రైస్ ఉడికినట్టు చూసుకోవాలి, చూపిస్తాను ఫ్రెండ్స్. కుక్కర్ తీసేద్దాం చూడండి. ఇప్పుడు మన రైస్ రెడీ అయిపోయింది, చూపిస్తాను చూడండి. రైస్ ఫుల్గా అవ్వకూడదు, జస్ట్ మీకు పట్టుకొని చూపిస్తాను చూడండి మిత్రమా. చూసారా, ఫుల్గా మెత్తగా అవ్వకూడదు, జస్ట్ 70-80% అవ్వాలి. ఇప్పుడు రైస్ని మనం యాడ్ చేద్దాం చూడండి. చక్కగా వచ్చింది. ఈ మిశ్రమం పైన జస్ట్ ప్రెజర్ చేయొద్దు, జస్ట్ లైట్గా అలా పరిచేయడమే రైస్ని. ముత్యాల్లాగా ఉన్న రైస్ చాలా బాగా వచ్చింది. రైస్ మాత్రం జాగ్రత్తగా విడకుండా చూసుకోండి. దీంట్లో లైట్ కొత్తిమీర పుదీనా జల్లుకుందాం, ఆనియన్స్ కూడా లైట్ జల్లుకుందాం. లేయర్ లేయర్ కింద యాడ్ చేసుకుందాం, కొద్ది కొద్దిగా ఎక్కువ వేయద్దు. మళ్ళీ రైస్ యాడ్ చేద్దాం. ఇంకా తీసుకున్నప్పుడు వాటర్ లేకుండా చూసుకోండి ఫుల్గా. చూడండి, అలా జస్ట్ అలా పరుచుకోండి అంతే. అప్పుడు మనం దమ్ పెట్టేద్దాం. మొత్తం ఈ ప్రాసెస్ అంతా బిర్యానీ అంతా అవ్వడానికి దగ్గర దగ్గర మనకి ఒక 30 నిమిషాలు పడుతుంది మొత్తం ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. కానీ ఫైనల్లో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, మీకు చూపిస్తాను నేను సర్వ్ చేసినప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, దీని మీద ఈ లేయర్ మీద మళ్ళీ కొత్తిమీర పుదీనా వేద్దాం. మనం కుంకుమ పువ్వు నీరు యాడ్ చేద్దాం. కొద్దిగా లైట్ తీసుకొని చిన్న కొద్దిగా 2 చుక్కలు పాలు వేసుకొని అందులో కలుపుకొని పాలు. ఇప్పుడు మనం రెస్టారెంట్ స్టైల్లో మనం ఇప్పుడు నెయ్యి యాడ్ చేద్దాం చూడండి. కొద్దిగా నచ్చితే వేసుకోవచ్చు, కొంతమంది నచ్చదు కదా, ఒక స్పూన్ యాడ్ చేద్దాం చాలు. ఇప్పుడు పైన ఆనియన్ జల్లి దమ్ పెడదాం మనం, సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కప్పు వేసుకుని దమ్ పెట్టుకుందాం సిమ్లో పెట్టుకొని. పైన బరువు ఆ ఫ్లేవర్ అనేది వెళ్ళకుండా పైన నేను ఆ వేడి నీళ్ళు పైన పెట్టేసాను బరువుకి, ఎందుకంటే ఈ మసాలాని యాడ్ చేసాం కదా ఆ ఫ్లేవర్ పోకుండా ఉండడానికి. మీరు ట్రై చేయండి, ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. ఉంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది స్మెల్, ఒకేసారి ఎక్సలెంట్గా ఉంది. మీకు చూపిస్తాను లోన్ ఎలాగొచ్చింది, ఏ విధంగా వచ్చిందో నేను కొన్ని ఒక్కసారి చూడండి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ముక్కు చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా ఉడికిందో చూడండి. చక్కగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. మీకు చెప్పాను కదా నేను సాఫ్ట్గా చేసి చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది, చాలా జ్యూసీ కూడా ఉంది. మీకు సర్వ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మటన్ బిర్యానీ చూడండి, ఈ విధంగా గార్నిష్ చేసుకొని ఉంచుకున్నాను నేను. దీన్ని మనం సర్వ్ చేసి మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చింది.
మటన్ బిర్యానీ చాలా సాఫ్ట్గా చాలా బాగుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకెవరైనా లైక్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం, మటన్ కర్రీతో కలుద్దాం. ఇప్పుడు మటన్ బిర్యానీ చేసాను కదా, నెక్స్ట్ మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నా రిక్వెస్ట్, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.